హాయ్ అండి, అందరికీ ధన్యవాదాలండి. మన వీడియోలన్నీ చూస్తున్నారు కదా, మరి మన వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టే మరిన్ని వీడియోలు మీ దాకా రీచ్ అవుతాయి లైక్ కొట్టినందువలన. ఈరోజు ఏంటంటే పచ్చి చింతకాయలు పచ్చడి ఎలా పెట్టాలి, పాత chinthakaayapacchadi ఎలా నూరాలనేది రెండు రకాలు చేసి చూపిస్తున్నానండి ఈ వీడియోలో. చూడండి, చూసి మీరు కూడా నేర్చు chinthakaayapacchadi ఎలా పెట్టాలనేది నేను వీడియో తీస్తున్నానండి.
నిల్వ
మూడు నాలుగు సంవత్సరాలైనా కానీ పాడవకుండా ఇంకా బాగుంటుంది. పాత chinthakaayapacchadi అన్నిటికీ మంచిదన్నమాట. ఇలాగా శుభ్రంగా కడుక్కొని ఇట్లా పుల్లలు కాడలు ఏమన్నా ఉంటే తీసేయాలి. బాగా తడిపోయేలాగా ఆరబెట్టాలండి. చింతకాయలన్నీ కడిగి జల్లి బుట్టకేసాను నేను, ఇవన్నీ ఆరబెడుతున్నాను చూడండి. ఈ వీణెలు కాడలు అన్నీ శుభ్రం చేసుకోవాలి. ఇట్లా ఇలాగా కాడలన్నీ తీసేయాలన్నమాట. వీటి తొడియాలు, కాడలు, ఆకు, పుల్ల బుట్ర ఉంటుంది కదా, అవన్నీ తీసేసి ఈ కడగడం వల్ల ఈ చింతకాయల పైన ఒక లేయర్ లాగా ఇట్లా ఉంటుందన్నమాట, మట్టిలాగా. అదంతా శుభ్రంగా పోతుంది. ఇలా తుడిసి కాయలన్నీ కాసేపు తడి లేకుండా ఎండకి ఆరబెట్టాలి. తడి ఉంటే పచ్చడి నిల్వ ఉండదన్నమాట. ఎందుకంటే చింతకాయలు అయితే బాగా తడి లేకుండా ఎండినాయి అన్నమాట. ఇప్పుడు రోట్లో వేసుకొని దీన్ని పచ్చడిలాగా తొక్కుదామని. ఒక కేజీకి ఒక గిద్ద ఉప్పు సుమారు, అంటే ఒక గ్లాస్ సుమారు ఉప్పు పోయాలి. ఇవి ఇప్పుడు రెండు కేజీలు దాకా ఉంటాయండి సుమారు. ఈ గ్లాస్తో తలగొట్టి రెండు గ్లాసులు పోస్తే రెండు కేజీలకి సరిపోతుందండి. ఇంకా ఇది నిలువ చింతకాయ కాబట్టి కాస్త ఉప్పు ఎక్కువ ఉన్నా కానీ ఏం కాదు, నూరుకునేటప్పుడు ఉప్పు వేసుకోకుండా చూసి సరి చూసుకొని వేసుకోవచ్చు. అలాగే కాస్త పసుపు కూడా వేసుకోవాలండి. వేసి ఇలాగ రోకలు తీసుకొని ఈ విధంగా దంచి ఒక జాడికి కానీ టప్పర్వేర్ డబ్బాల్లో కానీ ఎత్తిపెట్టాలండి. మళ్ళీ ఒక పది పదిహేను రోజుల తర్వాత మళ్ళీ తిరగదొక్కాలి. తడి అస్సలు తగలకూడదండి. డబ్బాకి కానీ చేతికి కానీ ఎక్కడైనా సరే తడి ఉండొద్దు. తడి తగిలితే బూజు వస్తుంది. ఇలాగ నేను ఈ డబ్బాలో ఎత్తి పెడుతున్నాను. ఇంకా మెత్తగా మేగడలాగా అవుతుందండి రోజులు గడిచే కొంది. అలాగే రెండు మూడు సంవత్సరాలైనా సరే ఈ పచ్చడి పాత పాత పడే కొంది ఇంకా దీంట్లో మంచి ఔషధ గుణాలే ఉంటాయి కానీ ఇంకా అసలు పాడవ్వదు. ఈ పాత chinthakaayapacchadi బాలింతలకైనా ఎవరికైనా చాలా మంచిదండి. ఇదిగోండి, మళ్ళీ ఉన్న చింతకాయలు కూడా అదేవిధంగా దంచి పెడతాను.
మరి నువ్వు మనిషివైతే కదా మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు? వస్తాడు ఉండు. మళ్ళీ గీతలు గీసాడు కారు. అక్కడ టీఎం దగ్గర కారు ఉంది కదా, ఆ కార్కి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు గీతలు గీసాడు. వాళ్ళు వచ్చారు.
ఇదిగో చూడండి, ఖచ్చితంగా నాకు ఈ డబ్బా నిండింది పచ్చడి. ఇంకా ఒక పదిహేను రోజుల తర్వాత మళ్ళీ తిరగదొక్కాలి పచ్చడిని. మూత పెట్టి శుభ్రంగా ఉన్న ప్లేస్లో పెట్టాలి డబ్బాని. ఇదిగోండి chinthakaayapacchadi మనం దంచి పెట్టాం కదా, మళ్ళీ ఇప్పుడు తిరగదంచుకోవాలన్నమాట. ఇప్పుడు పదిహేను రోజులకి పైన అయింది. ఇప్పుడు మళ్ళీ రెండోసారి దంచుతున్నాను. ఇట్లా మెత్తగా అయింది కదా, ఇలాగ అయినప్పుడు మళ్ళీ రెండోసారి తిరగదంచాలండి. పైన కొంచెం అట్లా ఉంది కానీ లోపల బాగుంది కలరు, అట్లే ఉంటుందండి పచ్చళ్ళు. ఇప్పుడు చూడండి, మెంతులు దాంట్లోకి కొన్ని మెంతులు తీసుకొని వేయించుకొని పొడి తయారు చేసుకోవాలి. పచ్చడిని రోట్లో వేసి తిరగదంచుతానండి.
ఇది ఐఎస్ఐ టైమింగ్లో ఉందా? ఏ టైంలో ఉంది?
చూడండి ఎంత బాగుందో పచ్చగా పచ్చడి బాగుంది. పచ్చడి పెట్టినప్పుడు తడి తగలకుండా చూసుకోవాలండి, అప్పుడే బూజు రాకుండా ఉంటుంది. మనం ఏ పచ్చళ్ళు పెట్టినా కానీ వాటిని జాగ్రత్తగా తడి తగలకుండా ఎప్పుడు పడితే అప్పుడు ముట్టుకోకుండా, స్నానం చేసినప్పుడు శుచిగా శుభ్రంగా ఉన్నప్పుడే మనం ఆ పచ్చళ్ళని ముట్టుకోవాలి. పైగా తడి గంటలు, తడి చేతులు అట్లా తగలొద్దు. కొంచెం కొంచెం మెంతి పిండి కూడా వేసుకోవాలి అన్నిటి ఈ దంచే దాంట్లో. ఈ విధంగా తిరగదంచుకోవాలి పచ్చడి. తిరగదంచిన పచ్చడి ఓ పక్కకు తీసి పెట్టి మళ్ళీ మిగతా పచ్చడి కూడా అదే విధంగా దంచాలండి. ఈ పాత పాత chinthakaayapacchadi పత్యానికి కూడా చాలా మంచిదండి, బాగుంటుంది. ఈ మెంతి పొడి అది వేసాం కదా, ఇప్పుడే ఎంత మంచి వాసన వస్తుందో, పుల్లటి వాసన. ఇలాగా తిరగదంచి పెట్టుకున్న పచ్చడిని ఇంకా కాస్త ఊరాక మనకి కావాలన్నప్పుడల్లా నూరుకోవచ్చండి. ఎండుమిరపకాయలు వేసి నూరొచ్చు, ఇంకా పచ్చిమిరపకాయలు టమాటాలు వేసి నూరొచ్చు, పల్లీలు వేసుకొని ఎండుమిరపకాయలు వేసి నూరొచ్చు. అలాగా రకరకాలుగా ఈ పచ్చడిని నూరి తాలింపు వేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది, నోటికి చాలా బాగుంటుందండి. చూడండి, కొత్త చింతకాయలు ఎలా దంచాలో, పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఇది పాత చింతకాయ పచ్చడి అండి. ఇది పోయిన సంవత్సరం పెట్టిన పచ్చడి. చూడండి, గుజ్జులాగా మేగడ్లాగా అసలు ఎంత మెత్తగా ఉందో చూడండి. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా నూరుకోవాలనేది నేను చూపిస్తున్నానండి వీడియోలో. అదే పచ్చిమిరపకాయలు వేసి పాత చింతకాయ పచ్చడి నూరుతున్నానండి. దానికి కావాల్సిన ఈ పచ్చిమిరపకాయలు, ఒక మూడు నాలుగు టమాటాలు, ఒక పెద్ద ఆనియన్, కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఇవన్నీ ఇప్పుడు మనము నూరుకుందామండి రోట్లో వేసి. ఈ పచ్చడి రోట్లో వేసి నూరితేనే చాలా రుచికరంగా ఉంటుంది, ఇంకా మిక్సీలో అయితే అంత బాగుండదు. ముందుగా జీలకర్ర వేసానండి. ఇంకా తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేయాలి. పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ వేసి అవి కాస్త మెత్తగా నూరాక తర్వాత టమాటా వేసుకోవాలి. ఆ తర్వాత ఆ తర్వాత chinthakaayapacchadi వేసి నూరాలండి. ఈ కాస్త నూరాక చూపిస్తానండి. టమాటాలు కూడా వేసి నూరాలి. ఇంకా chinthakaayapacchadi మెత్తగా నూరాలండి. పచ్చడి అయితే ఈ విధంగా నూరుకోవాలండి. ఇలాగ ఏమన్నా చింతపుల్లలు ఉంటే వీనెల్ లాంటివి తీసేయాలి. ఇంకా ఆనియన్స్ ఒక పెద్ద ఉల్లిగడ్డ కట్ చేసి వేసాను. ఇది పె మెత్తగా నూరనక్కర్లేదండి, కచ్చా పచ్చ అలాగ నూరేసి ఇంకా తాలింపు వేసుకోవాలి. ఇంకా పచ్చడి అయితే నూరడం అయిపోయిందండి. ఇంకొక గిన్నెలోకి తీసి పెట్టుకొని తాలింపు వేసుకోవాలి. చూడండి, నూరాను కదా, దీన్ని ఇప్పుడు తాలింపు ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, తాల్ బాండి పెట్టి వేడెక్కాక కాస్త నూనె ఎక్కువగానే వేసుకోవాలండి. పచ్చడి మగ్గాలి కదా ఆయిల్లో, నిలువ ఉంటుంది కూడా, ఒక నెల రోజులైనా నిలువ ఉంటుందండి. బయట పెడితే పదిహేను రోజులు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల అయినా ఉంటుంది. ఈ నూరిన పచ్చడి ఆయిల్ వేడెక్కిందండి. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, తాలింపు గింజలు వేసుకోవాలి. వేగాక ఒక ఐదారు ఎండుమిరపకాయలు మజ్జిగ విరిసి వేయాలండి, లేకపోతే పట్పట్ అంటాయి. సైజు ఉల్లిగడ్డ సన్నగా తరిగి పెట్టి వేయాలి. ఈ పచ్చడికి ఉల్లిగడ్డ ఉంటేనే బాగా రుచి వస్తుందండి. ఒక నాలుగు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుందాము. కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, రుచి నచ్చిన వాళ్ళైతే స్మెల్ అది, నచ్చకపోతే వదిలేసేయండి. ఇదిగోండి, తాలింపు ఇలాగా ద్వారగా వేగాలండి, మాడొద్దు, అలాగని పచ్చిగా కూడా ఉండకూడదు. అట్లా ద్వారగా వేగినప్పుడు ఈ పచ్చడి ఇందులో వేయాలి, నూరిన పచ్చడి. అడుగంటకుండా ఇలాగ కలుపుతూనే ఉండాలి. ఒక పది పదిహేను నిమిషాలు మంచిగా మగ్గనివ్వాలి ఆయిల్లో, పచ్చివాసన పోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు కూడా పచ్చి వేసాం కదా, మగ్గి ఆయిల్లో చాలా మంచి వాసన వస్తుంది. అడుగంటనివ్వకూడదు అస్సలు.
సన్న మంట పెట్టాలి. పచ్చడి బాగా మగ్గిందండి. మగ్గిందని ఎలా తెలియాలంటే ఇట్లా ఆయిల్ వదిలేస్తుంది. ఆయిల్ వదిలేసి ఇదిగో సైడ్లకి ఆయిల్ వస్తుంది కదా, పచ్చడి మీద కూడా కొంచెం ఆయిల్ ఆయిల్ కనపడుతుంది. ఇట్లా అయినప్పుడు మనం పచ్చడి రెడీ అయింది అనుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇదిగోండి పచ్చడి కాస్త చల్లారాక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ, గాజు సీసాలో కానీ, జాడీలో కానీ, ఇట్లాంటి జాడీల్లో కానీ పెట్టుకో పెట్టి నీళ్లు తగలకుండా వాడుకోవాలండి. నేను ఇప్పుడు బౌల్లో వేస్తున్నాను మీకు వీడియో కోసం. ఇదిగోండి పచ్చడి పచ్చడి వేసుకొని ఇంకా రైస్ తినాలి నేను. అసలు ఈ పచ్చడి నూరినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. దాంట్లో ఇంకా కావాలంటే కాస్త ముద్దపప్పు, నెయ్యి, చింతకాయ పచ్చట్లో కూడా కాస్త నెయ్యి వేసుకోవచ్చండి. ఇంకా ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది. కలుపుతుంటేనే వాసన అయితే భలే అసలు కమ్మటి వాసన వస్తుంది, నోట్లోంచి నీళ్ళు, క్రేవింగ్స్. బా ఇంకా మాటలు లేవు, తినటమే ఉంది. పుల్ల పుల్లగా ఎంత కమ్మగా ఉందో పచ్చడి. ఈ పాత chinthakaayapacchadi నూరే విధానం, కొత్త chinthakaayapacchadi పట్టే విధానం రెండు కూడా ఈ ఛానల్లో ఉన్నాయి. చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఆల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే సరికొత్త వీడియోలు మీ దాకా రీచ్ అవుతాయండి. ఓకే, బాయ్ అండి.